అందరికీ నమస్కారం. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా మతం చిచ్చు పెట్టాలి, మతాన్ని రాజకీయాల్లో పూర్తి స్థాయిలో వాడాలి అనేటటువంటిది ముఖ్యంగా పవన్ కళ్యణ్ ఆలోచిస్తున్నాడు అనేది మనకు క్లియర్గా అర్థమవుతోంది. ఎందుకంటే బేసిక్గా పవన్ కళ్యణ్ అనే ప్రతి మాటలో నిలకడ ఎప్పుడూ ఉండదు. ఆయన రాజకీయం మొత్తం చూసుకుంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు. అయినప్పటికీ రాక రాక ఒక్కసారి అధికారం వచ్చింది. సరే, తను ముఖ్యమంత్రి కాకపోయినా తను ప్రోటోకాల్ ప్రకారం కానీ లేదు పార్టీల సర్దుబాటు ప్రకారం పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు లోకేష్ కంటే కూడా అధికారాన్ని అనుభవిస్తున్నాడు. ఎందుకంటే మనం ఎక్కడికైనా పోతే కారు వాడినట్టు ఆయన స్పెషల్ ఫ్లైట్లు వాడుతున్నాడు. కాబట్టి అలాంటి దాన్ని ఎందుకు కోల్పోవాలి? పేరుకే ముఖ్యమంత్రి కాకపోయినా ముఖ్యమంత్రి ఉండేటటువంటి సదుపాయాలన్నీ నాకున్నాయి అంటే తనకు తాను సీఎంగా ఊహించుకుంటున్నాడు. కాబట్టి ఇలాంటి అవకాశం ఎందుకు పోగొట్టుకోవాలి? కాబట్టి ఖచ్చితంగా కూటమి ఒక్కటే కాదు, ఇంకా సమాజంలో అక్కడక్కడ ఉన్నటువంటి వీక్నెస్ క్యాచ్ చేసుకోవాలి. ఇదే మతము మతము ముందు పెట్టి రాజకీయం చేయాలనేటువంటి ఆలోచన పవన్ కళ్యణ్ గారి స్పష్టంగా ఉంది. నిజంగా చాలా దురదృష్టకరం అది. పవన్ కళ్యణ్ గారు ఈ సమాజానికి ప్రమాదంగా మారబోతున్నాడా రాజకీయం కోసం అనేది కూడా ఒకసారి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఒక పాలకులు మీ మతం మా మతం ఏంది అసలు? ఈ రాష్ట్రంలో దేశంలో ఎన్నికలు జరిగేది మతం ఆధారంగా ఎన్నికలు జరుగుతాయా? కాదు కదా. ప్రజల కోసం, ప్రజాస్వామ్యం నిలబెట్టడం కోసం, ప్రతి ఒక్క హక్కులు కాపాడటం కోసం ఎన్నికలు జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మీరు ఎలా మాట్లాడతాడు? ఖచ్చితంగా రెచ్చగొట్టాలనేటువంటి ఉద్దేశపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ మతానికి ఏమీ చేయలేదు, మాకు మాకు గొడవలు అసలు పెట్టకు మిగతా మతాల వాళ్ళకి. పవన్ కళ్యాణ్ గారు మీకే చెప్తున్నా. Thank you. ఇట్లా మీ పి కోటేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం.